ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. Vipra TV ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా ఆషాఢమాసం యొక్క ప్రాముఖ్యత, విశిష్టత, ఆషాఢమాసంలో చేయవలసినటువంటి నియమాలు ఏమిటి, ఆషాఢమాసంలో స్త్రీలందరూ కూడా గోరింటాకును ఎందుకు పెట్టుకుంటారు, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఆషాఢమాసము అనగా మన తెలుగు మాసాల్లో, తెలుగు నెలల్లో వచ్చేదే నాలుగవ మాసం ఆషాఢమాసం. దీనినే శూన్యమాసంగా కూడా పిలువబడుతుంది. ఈ ఆషాఢమాసం ఎలా ప్రారంభమైనది, ఎలా ప్రారంభమవుతుంది? చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రా కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయానికే ఈ ఆషాఢమాసం ప్రారంభమవుతుంది. దీనినే మనం దక్షిణాయన పుణ్యకాలంగా కూడా చెప్పబడుతుంది. మనకి రెండు ఆయనాలు ఉన్నాయి. ఒకటి ఉత్తరాయణము, అలాగే దక్షిణాయనము. ఈ దక్షిణాయనంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు మహావిష్ణువు వారు పాలకడలిపై నిద్రించే యోగ నిద్రలోకి ప్రవేశించే సమయాన్ని దక్షిణాయన పుణ్యకాలం అని అంటాం. ఈ ఆషాఢ మాసంలోనే వర్షాకాలం కూడా ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ మాసాన్ని రైతులకి పండుగగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనగా భగవంతుడు రైతులకి అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ వర్ష రూపంలో జనులందరికీ కూడా ఆహారం తినేటువంటి అవకాశాన్ని కలిగించేటువంటి మాసము ఈ వర్షాకాలము, అలాగే ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో పాడ్యమి మొదలుకొని మళ్ళీ వచ్చే అమావాస్య వరకు కూడా ప్రతిదీ కూడా ఒక పుణ్యకాలము. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా జపము చేసినా, సముద్ర స్నానము చేసినా, దానము చేసినా, పారాయణము చేసినా ప్రతిదీ కూడా పుణ్య ఫలితాన్ని కలిగించేటువంటిది. ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా స్త్రీలు ఎందుకు గోరింటాకుని ధరిస్తారు, దీని దీని వెనక ఉన్నటువంటి కథ ఏమిటి? పూర్వము హిమవంతుని యొక్క కూతురైనటువంటి పార్వతీదేవి తన బాల్య వ్యవస్థలో క్రీడలాడుతున్న సమయంలో తాను రజస్వలం అవుతుంది. ఆ రజస్వలం అవ్వగా అమ్మవారి యొక్క రక్తము బొడ్డు నుంచి ఆ యొక్క రక్త బొడ్డు భూమిలోకి పడిన సమయంలో గోరింటాకు చెట్టుగా అది ఉద్భవిస్తుంది. సహజంగా చెప్పుకోవాలంటే గౌరీ ఇంటి ఆకు అని పిలుస్తాము. అది రాను రాను గోరింటాకుగా మారింది. అలా ఈ విషయం తెలుసుకున్న సేవకులందరూ కూడా హిమవంతుడికి ఈ విషయాన్ని తెలపగా హిమవంతుడు వచ్చి ఆ యొక్క దృశ్యాన్ని చూడగా హిమవంతుడు అప్పటి నుండి కూడా ఒక వరాన్ని ప్రసాదిస్తాడట. స్త్రీలందరూ కూడా ఆ చెట్టుని ముట్టుకుంటే చేతులన్నీ ఎర్రగా అయిపోయేవట. అలా ఈ హిమవంతుడు వారికి వరాన్ని ప్రసాదించారు. ఏమని? స్త్రీలందరూ కూడా ఈ యొక్క గోరింటాకుని ఎవరైతే పెట్టుకుంటారో ప్రతి శుభకార్యంలో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని వరాన్ని ప్రసాదిస్తాడు. అలా ఉండే సమయంలో కుంకుమ భయపడుతుందట. మరి ఈ ఆకుని నుదుటి మీద పెట్టుకున్నా ఎర్రగా అయిపోతుంది కదా, మరి నా ప్రాధాన్యత తగ్గుతుంది అని అనుకోగా అప్పుడు హిమవంతుడు ఒక వరాన్ని ఇస్తాడట ఆ కుంకుమకి. ఈ గోరింటాకు నుదుటి మీద పండదు అని శాపాన్ని కూడా ఇస్తారు. కావున కుంకుమకి ఉన్న ప్రాధాన్యత అలాగే గోరింటాకుకి ఉన్న ప్రాధాన్యత తెలుపుతూ ఈ వర్షాకాలంలోనే ఆషాఢమాసంలోనే గోరింటాకు ఎందుకు ధరిస్తారు? ఈ ఆషాఢమాసం వర్షాకాలం ప్రారంభమయ్యే సమయానికి శరీరం అంతా కూడా చల్లబడి చల్లబారిపోతుంది. కావున గోరింటాకు పెట్టుకోవడం ద్వారా వారికి సౌఖ్యము, సంపద కలగడంతోనే పాటు శరీరంలో ఉన్నటువంటి వేడిని కూడా తగ్గించేటువంటి శక్తి గోరింటాకుకి ఉన్నదట. అందుకే స్త్రీలందరూ కూడా ఈ మధ్యలో గుండ్రంగా అలాగే చుట్టూరా ఎనిమిది చుక్కలు అనగా నవగ్రహాలతో భావిస్తూ, అలాగే ఈ వేలకి గోరింటాకుని ధరిస్తూ, అలాగే పాదాలు అడుగున ఉన్నటువంటి ఆ మధ్యన గోరింటాకును పెట్టుకుంటారు. తద్వారా మనలోనే ఉన్న ఉష్ణాన్ని తొలగించేదే ఈ గోరింటాకు. కావున స్త్రీలందరూ కూడా గోరింటాకు ధరించడంలో, పెట్టుకోవడంలో పరమార్థం. మరలా చూస్తే ఆషాఢమాసంలో రేపటి ఈ జూలై ఆరో తారీఖు నుంచి వారాహి నవరాత్రులు కూడా ప్రారంభమవుతున్నాయి. దీన్నే గుప్త నవరాత్రులు అని కూడా పిలువబడతారు. సహజంగా సప్తమాతృకల్లో నవమాతృకల్లో ఒకరైన ఈ వారాహీదేవిని తాంత్రికులు మొదలైన ఉపాసకులందరూ కూడా అమ్మవారిని అవపాసిస్తారు. వారాహీదేవికి ఆరాధన చేసుకోవడం ద్వారా విజయాన్ని చేకూర్చి శత్రుభయ దుష్టభయ భీతిని సంహరించేటువంటి ఆ శక్తి వారాహీదేవి. అలాగే ఏడవ తారీఖు జూలై ఏడవ తారీఖుకి జగన్నాథ రథ రథయాత్ర కూడా ప్రారంభమవుతుంది ఈ ఆషాఢ మాసమునే. అలాగే ఆషాఢ ఏకాదశిని శయన ఏకాదశిగా, అలాగే ఆషాఢ పౌర్ణిమని గురు పౌర్ణమిగా మనం వ్యవహరిస్తాం. ఈ ఆషాఢ మాసంలో వచ్చే షష్ఠినే స్కంద షష్ఠిగా కూడా పిలువబడుతుంది. ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే పాదరక్షలు అనగా చెప్పులు, ఉప్పు, వస్త్రాన్ని ఎవరైతే దానంగా ఇస్తారో వారికి శుభ ఫలితం కలిగి భగవంతుని యొక్క ఆశీస్సులు కలుగుతాయి. తద్వారా వారి మనోవాంఛ నెరవేరుతుందని వేదవచనం.
ఈ ఆషాఢ మాసంలో ఈ దక్షిణాయనం ప్రారంభమై చాతుర్మాస్య కాలంగా పిలువబడుతుంది. శయన ఏకాదశి నాడు మొదలైన ఈ చాతుర్మాస్య వ్రతం నాలుగు నెలల పాటు కూడా ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో ప్రతి రాశి వారు కూడా, పన్నెండు రాశుల వారు కూడా నిత్యము అమ్మవారిని స్మరిస్తూ మహావిష్ణువు వారిని సేవిస్తూ ఆ పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయడం ద్వారా పుణ్యాన్ని ప్రసాదించి భూప్రదక్షిణ చేసినంత పుణ్యం కలుగుతుంది అని వేదవచనం. ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరూ కూడా దానము చేస్తూ, జపము చేస్తూ, పారాయణము చేస్తూ పుణ్య ఫలితాన్ని పొందాలని కోరుకుంటూ మరికొన్ని విషయాలతో మళ్ళీ మీ మీ ముందుకి వస్తూ, ఈ వీడియో ఎవరైతే చూస్తారో వారందరూ కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. తద్వారా నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ, పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః. స్వస్తి. శుభం భూయాత్.